Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ స్టేట్ బ్యాంక్ అకౌంట్ గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్లకు షాకింగ్ న్యూస్ వినిపించింది. ఇన్స్టెంట్ మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ ద్వారా జరిపే నగదు బదిలీలపై ఛార్జీలను సవరిస్తున్నట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా జరిపే కొన్ని రకాల లావాదేవీలపై ఉన్న ఉచిత వెసులుబాటును రద్దు చేస్తూ కొత్త ఛార్జీలను ఖరారు చేసింది. ఈ సవరించిన నిబంధనలు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుండి అధికారికంగా అమల్లోకి రానున్నాయి. సాధారణంగా అత్యవసరంగా డబ్బులు పంపాల్సినప్పుడు లేదా యూపీఐ పరిమితి దాటినప్పుడు వినియోగదారులు ఐఎంపిఎస్ విధానాన్ని ఎంచుకుంటారు. అయితే పెరుగుతున్న టెక్నాలజీ నిర్వహణ ఖర్చులను దృష్టిలో ఉంచుకొని net banking, mobile banking, YONO app వంటి డిజిటల్ ఛానళ్ల ద్వారా చేసే భారీ లావాదేవీలపై ఎస్బీఐ నామమాత్రపు రుసుములను విధించింది. ఈ నిర్ణయం ద్వారా బ్యాంక్ తన డిజిటల్ మౌలిక సదుపాయాల ఆదాయాన్ని పెంచుకోవాలని భావిస్తోంది. కొత్త ఛార్జీల వివరాల ప్రకారం ఇరవై ఐదు వేల రూపాయల వరకు చేసే నగదు బదిలీలపై ఎలాంటి ఛార్జీలు ఉండవు. ఇది సామాన్యులకు పెద్ద ఊరట అని చెప్పవచ్చు. అయితే ఇరవై ఐదు వేల ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు జరిపే లావాదేవీలకు రెండు రూపాయలు ప్లస్ జీఎస్టీ వసూలు చేస్తారు. అదేవిధంగా ఒక లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల మధ్య ట్రాన్స్ఫర్ చేస్తే ఆరు రూపాయలు ప్లస్ జీఎస్టీ, రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఐదు లక్షల రూపాయల వరకు భారీ మొత్తాన్ని పంపిస్తే పది రూపాయలు ప్లస్ జీఎస్టీ సర్వీస్ ఛార్జీగా చెల్లించాల్సి ఉంటుంది. మరోవైపు బ్యాంక్ బ్రాంచ్లకు వెళ్ళి నేరుగా ఐఎంపిఎస్ లావాదేవీలు చేసేవారికి పాత ఛార్జీలే వర్తిస్తాయని ఎస్బీఐ స్పష్టం చేసింది. అక్కడ పంపే నగదును బట్టి రెండు రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు వసూలు చేస్తారు. ఇక కొన్ని ప్రత్యేక కేటగిరీల ఖాతాగా ఖాతాదారులకు ఈ కొత్త ఛార్జీల నుంచి మినహాయింపు లభించింది. ముఖ్యంగా defence, central government, railway, police విభాగాలకు చెందిన శాలరీ అకౌంట్లు ఉన్నవారికి, అలాగే శౌర్య ఫ్యామిలీ పెన్షన్, ఎస్బీఐ రిస్టే ఖాతాదారులకు ఐఎంపిఎస్ సేవలు ఎప్పటిలాగా ఉచితంగా అందుతాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహిస్తూనే అధిక విలువ కలిగిన ట్రాన్సాక్షన్లపై తక్కువ మొత్తంలో ఫీజులు వసూలు చేయడం ద్వారా బ్యాంకు తమ సేవలను మరింత మెరుగుపరుచుకోనుంది. ఎస్బీఐ కస్టమర్లు తమకు అవసరమైన భారీ లావాదేవీలను ఫిబ్రవరి పదిహేనో తేదీలోపు పూర్తి చేసుకోవడం ద్వారా ఈ కొత్త ఛార్జీల భారం నుంచి తప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.